దైవజనులు మరి ఏలూరు పట్టణంలో మన్నా చర్చి ద్వారా అనేకుల్ని దేవుని మార్గంలో నడిపిస్తున్నటువంటి జ్యోతిరాజు గారు "నీ ఉంటే నాకు చాలు ఏసయ్య" అనే పాట రాసి పాడి ప్రపంచాన్నే ఉర్రూతలూగించినటువంటి గొప్ప దైవజనులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యొక్క దైవజనులని ఈ మధ్య కాలంలో సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఏమండి, కొద్ది కాలం కిందకి వెళ్తే దేవుని బిడ్డల్ని కానీ దైవజనులు కానీ ఎవరు కూడా ఇంటర్వ్యూలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఉన్నాయా? లేవు. కానీ ఈ రోజున దైవజనులను కూడా ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఎందుకు అని అంటే, జ్యోతిరాజు గారిని ఎందుకు ఇంటర్వ్యూ చేశారు అని అంటే, ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఫౌండేషన్ ద్వారా అనేక మంది వృద్ధులకి ఎంతో ఆశ్రయాన్ని కలిగిస్తున్నారు, బీదలకి ఆశ్రయాన్ని కలిగిస్తున్నారు. చదువుకోలేక మా దగ్గర డబ్బు లేదయ్యా, నా బిడ్డలను చదివించలేను అనేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని ఎవరైతే ఏలూరు పట్టణ ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చదివించటానికి ప్రోత్సహిస్తున్నారు. అలాగే బ్రిడ్జిల కింద పడిపోయి ఎవరు నా అనే వాళ్ళని లేకుండా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకంతా కూడా మంచిగా గడ్డం గొరిగించి కటింగ్ చేసి మంచి వస్త్రాలు ధరించి వాళ్ళని చేరదీసి వాళ్ళని ఆశ్రమంలో పెట్టుకొని వారికి ప్రతిరోజు భోజనం పెట్టి వాళ్ళని చూసుకోవటానికి ఒక మనుషులను పెట్టారు. అలాగే చిన్నపిల్లలు తల్లిదండ్రులు చనిపోయి మాకు దిక్కు మొక్కు లేదనుకుంటున్నటువంటి చిన్నపిల్లల్ని కూడా చేరదీసి వారిని కూడా హక్కున చేర్చుకొని దేవుని ప్రేమను బట్టి వారిని కూడా చేరదీసి చదివిస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఈ రోజున వారికి వచ్చేటువంటిది ఏదైతే ఉందో ధనము, జ్యోతిరాజు గారు వారి కుటుంబం కొరకో వారి స్వలాభం కొరకో ఉపయోగించుకొని బ్రతకొచ్చు. కానీ అవన్నిటిని పక్కన బట్టి దేవుని ప్రేమను బట్టి బీదలందరినీ చేర్చుకొని అనేకుల్ని ఆశ్రయాన్ని కలిగిస్తుంది జ్యోతిరాజు గారి యొక్క ఫౌండేషన్. ఈరోజు క్రైస్తవ సమాజం అంతా కూడా సంతోషించాల్సినటువంటి విషయం, ప్రపంచం అంతా కూడా సంతోషించాల్సిన విషయం. ఎందుకు అనంటే వారికి కలిగి ఉన్నటువంటి కొద్దిగాలోనే, ఏమండి, ఆయన ఏమైనా కోటీశ్వరుడా? ఆయనకి ఏమైనా కోట్లు వస్తున్నాయా? లేదు. వారికి ఉన్నటువంటి కొద్దిగాలోనే, వారికి వస్తున్నటువంటి ధనములోనే అవన్నీ సరి చేసుకొని వారి కుటుంబానికి అంతా కూడా సరి చేసుకొని తగ్గించుకొని కాస్త డబ్బును మిగిలించుకొని బీదల కొరకు ఖర్చు పెడుతున్నారు. అలాంటి జ్యోతిరాజు గారిని ఈ రోజున మనమందరం కూడా చప్పట్లతో వారిని ఎంతో ఘనపరచాల్సినటువంటి వారి ఉన్నాం. చప్పట్లు కొడదాం గట్టిగా. ఎందుకనంటే వారు దేవుని సేవ చేస్తూ దేవుని సేవతో పాటు అనేకుల్ని చేరదీసి బీదవారిని అలాగే తల్లిదండ్రులు లేని వారిని, విధవరాన్లని, అలాగే దిక్కుమొక్కు లేని వారిని, రోగగ్రస్తుల్ని చేరదీసి, నిజంగా అండి, నేను విన్నాను, ఆ యొక్క జ్యోతిరాజు ఫౌండేషన్ ద్వారా ఎంతమంది అయితే మేలు పొందుతున్నారో, ఈ సుమన్ టీవీ వాళ్ళు వెళ్ళి వాళ్ళని అడిగినప్పుడు వారు కన్నీరు కారుస్తూ చెప్తున్నారు, అయ్యా మాకు ఎవరూ లేరు అనుకున్నాం, ఇక సావే చరణం అనుకున్నటువంటి పరిస్థితుల్లో జ్యోతిరాజు ఫౌండేషన్ మమ్మల్ని చేరదీసి మమ్మల్ని బ్రతికించిందండి. నిజంగా వాళ్ళకి మేము ఏమిచ్చి రుణం తీర్చుకోలేమన్నారు. విన్నారా అండి? ఒక ఆమె అయితే అన్నది, అయ్యా ఒక్కటే జత నాకు బట్టలు, ఒక్కటే జత, అసలు నాకు బట్టలు కొనుక్కునే స్తోమత కూడా లేదయ్యా, కానీ ఈ రోజున నాకు బట్టలు కొనిచ్చారని చెప్పింది. ఏమండి, ఈ ప్రేమంతా ఎక్కడిది? ఈ ప్రేమంతా ఎక్కడిది? దేవుని ప్రేమను బట్టే యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమని చెప్పిన ఒకే ఒక్క మాటకి, ఒకే ఒక్క ఆజ్ఞకి లోబడినటువంటి ప్రతి ఒక్క క్రైస్తవ సమాజం ఈ రోజు చేస్తున్నది అదే, అనేక బీదల్ని చేరదీస్తున్నారు. నిజంగా గొప్ప దైవజనులు వారు. జ్యోతిరాజు గారికి నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారు చేస్తున్న సేవను బట్టి, వారు చేస్తున్న జ్యోతిరాజు ఫౌండేషన్ని బట్టి, అది దేవుడికి అలాగే అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు వారిని అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించునుగాక.